పేద మహిళలు తలుచుకుంటే మగవాళ్ళతో పోటీపడి ఏదైనా సాధించగలరని చెప్పడానికే ఈ వీడియో.
ప్రతి దాంట్లో మహిళ అనేది ముందుండాలి.
ఇటీవల నారాయణపేట జిల్లాలో మేము ఫీల్డ్ విజిట్ చేస్తూ ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగాం. అక్కడ అందరూ ఆడపిల్లలే పనిచేస్తారు. ఏమిటి ఈ పెట్రోల్ బంక్ విశేషం అంటే, ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా గ్రామీణ పేద మహిళలే యజమానులుగా ఈ పెట్రోల్ బంకును నిర్వహిస్తున్నారు. ఈ పెట్రోల్ బంకులో వీళ్ళు కేవలం పెట్రోల్ కొట్టడమే కాదు, పెద్ద పెద్ద ట్యాంకర్లు వచ్చే ఆయిల్ని పరీక్షించడం, ఆ పెట్రోల్ డీజిల్లో ఉన్న నాణ్యతా ప్రమాణాలని చెక్ చేయడం, ఇంకా అకౌంట్స్ చూసుకోవడం అన్నీ ఆడపిల్లలే చేస్తున్నారు. ఈ పెట్రోల్ బంకులో మేనేజర్గా చంద్రకళ అనే ఒక అమ్మాయి పనిచేస్తున్నారు. ఆమె మేనేజరే కాదు, ఆమె కూడా అవసరం అయితే సిబ్బంది ఎవరైనా తక్కువ ఉంటే తను కూడా వెళ్ళి పెట్రోల్ వాహనాల్లో నింపుతుంటుంది అన్నమాట. చంద్రకళ డిగ్రీ చదివారు. వీళ్ళు ఈ పెట్రోల్ బంక్ ఎట్లా ఏర్పాటు చేసుకున్నారు, ఇలాంటి పెట్రోల్ బంకుల్ని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరైనా చేసుకోవచ్చా అని వీళ్ళని అడిగినప్పుడు తప్పకుండా చేసుకోవచ్చు అన్నారు. అసలు ఈ పెట్రోల్ బంక్ ఎలా ఏర్పాటు చేసుకోవాలనే విషయాలు ఈ వీడియో చివర మీకు చెప్తాను. దానికంటే ముందు చంద్రకళతో మనం మాట్లాడదాం.
నమస్కారం సార్, నా పేరు చంద్రకళ, మాది గ్రామం కోటకొండ, నారాయణపేట డిస్టిక్. నేను నారాయణపేట జిల్లా సమైక్యలో గతంలో జిల్లా సమైక్య అధ్యక్షురాలుగా చేసేదాన్ని. ఇక్కడ నలుగురు మహిళలు, అంటే మొత్తం 10 మెంబర్స్ సార్, నలుగురు బాయ్స్. డే టైంలోనేమో నలుగురు మహిళలు పెట్రోల్ డీజిల్ పోస్తారు, ఒకరేం హెయిర్ కోసం ఉంటారు, నైట్ టైం ముగ్గురు బాయ్స్ ఉంటారు సార్. ఒకరు అటెండరు, ఒకరు మేనేజర్గా నేను ఉంటాను. డిఆర్డిఏ జెడ్ఎంఎస్ ఫిల్లింగ్ స్టేషన్ అని పేరు పెట్టాం సార్. శ్రీ కోయ హర్ష సార్ అని గతంలో మాకు ఇక్కడ కలెక్టర్ సార్ ఉండి ఇప్పుడు ప్రస్తుతం పెద్దపల్లి జిల్లాలో ఉన్నారు. ఒకసారి మేము కలెక్టర్ సార్ని మీటింగ్కి పిలిచాము. పిలిస్తే మీరు జిల్లా సమైక్య నుండి ఏమన్నా పెట్టుకున్నారా, అసలు జిల్లా సమైక్యకి ఆదాయాలు ఉన్నాయా అని అడిగారు. అంటే సార్ మండల సమైక్యల సిహెచ్ సెంటర్లని, గ్రామ సంఘాల వరి కొనుగోలు అని పెట్టుకున్నాం సార్, జిల్లా సమైక్యకైతే ఎటువంటి ఆదాయం లేకుండే. మాకు వాళ్ళ సారే ఒక ఆలోచన ఇచ్చారు మాకు, ఇట్లాంటి మంచి ఆలోచన సారే ఇచ్చారు మాకు. సార్ ఉండి మా గవర్నమెంట్ ప్లేస్ ఎక్కడైనా ఉంటే చెప్పండి, నేను ల్యాండ్ మీకు ఇస్తా, మీరు పెట్టుకోండి అని అన్నారు. అయితే మాకు టక్కున ఆలోచన, మా డిఆర్డిఓ ఆఫీస్ అంటే ఇక్కడ ఇది ఖాళీ ప్లేస్ ఉండే, 6 గుంటల భూమి మా గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీగా ఇచ్చింది. ప్లేస్ చూపించి 6 గుంటల భూమి మాకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది కలెక్టర్ సార్. ఇంకా బీపీసీఎల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి దీన్ని అంతా ఓకే చేసినప్పుడు అప్పటికి సార్ బదిలైపోయిండు, మాట్లాడిండు, ఓకే అయింది. ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం, ఇంకా మాకు వస్తుంది ఇది పెట్రోల్ బంక్ స్టార్ట్ అయితే మేము రన్ చేయగలం అనే మూమెంట్లో సార్ బదిలీ కావడం జరిగింది ఇక్కడ నుండి. అయితే మేము ఇంకా నిరాశ చెందినాం, అసలు ఇది పెట్రోల్ బంక్ అనే ఆలోచన వచ్చింది, మేము ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తే సడన్గా సార్ బదిలీ అయిపోయిండు, ఇంకా ఇక్కడితో ఆగిపోతుందేమని చాలా టెన్షన్ పడ్డాము. కానీ ఇప్పుడున్న ప్రస్తుతం సిక్తా పట్నాయక్ మా కలెక్టర్ మేడం గారు చాలా సపోర్ట్ చేసిండ్రు. మళ్ళీ మేము వెళ్ళి మేడం ఇట్లా సార్కి పెట్రోల్ బంక్ గురించి అడిగితే సార్ ల్యాండ్ ఇచ్చారు, బీపీసీఎల్ వాళ్ళతో మాట్లాడారు, ఇంకా అది అంతటితో ఆగిపోతుందేమో మేడం అంటే, లేదు ఎందుకు ఆగిపోతుందమ్మా, నేను మాట్లాడతా చెప్పండి, మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. ఖచ్చితంగా మేడం మేము చేయగలం, మేము ముందుకు వచ్చినామని అన్నాం. అంటే మేడం వెంటనే కంపెనీ వాళ్ళతో మాట్లాడి తొందరగా స్టార్ట్ చేసి ఇప్పించిండ్రు వర్క్. అక్టోబర్లో ల్యాండ్ అంతా ఓకే అయింది. ఇంకా మొత్తం జనవరి డిసెంబర్ నుండి వర్క్ స్టార్ట్ అయింది. ఫిబ్రవరిలో మొత్తం కంప్లీట్ అయింది. ఫిబ్రవరి 21కి సీఎం సార్ వచ్చి ఓపెనింగ్ చేయడం జరిగింది. దీన్ని కంపెనీ వాళ్ళు 1,10,00,000 పెట్టారు దీనికి, భారత్ బీపీసీఎల్ వాళ్ళు, భారత్ పెట్రోలియం వాళ్ళు. మేము జిల్లా సమైక్య నుండి పెడుతున్నాం కాబట్టి 35 లక్షలు మేము ఖర్చు పెట్టుకున్నాం. అంటే ఈ ల్యాండ్ లెవెలింగ్ కోసం కొన్ని, డీజిల్ పెట్రోల్ కొనడానికి ఓన్లీ 35 లక్షలు. బీపీసీఎల్ వాళ్ళే 1,10,00,000 పెట్టడం జరిగింది దీనికి. 10th inter అయి ఉండాలి సార్ డీజిల్ పెట్రోల్ కొట్టే వాళ్ళకు. మాది డిగ్రీ. ఇంకా మేనేజర్కి వచ్చేసి 18,000 జీతం, వాళ్ళకు 13,500 ఫ్యూయల్ కొట్టేట వాళ్ళకు. ఇంకా అటెండర్కి వచ్చి 6,000 జీతం. ఒక 10 మంది కుటుంబాలకు ఒక ఆదాయం కలుగుతుంది సార్. ఇప్పుడు మంచి ఉపాధి కలిగింది మాకు, చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక మహిళలు పెట్రోల్ బంక్ నడుపుతున్నారా అని ఈ రాష్ట్రంలో ఒక నారాయణపేట జిల్లా అంటేనే, నేను జిల్లా సమైక్య అధ్యక్షురాలు ఉన్నప్పుడు హైదరాబాద్ మీటింగ్కి పోతే మీ నారాయణపేట జిల్లా ఎక్కడుంది అని అడుగుతున్నారు సార్ అప్పుడు. కానీ ఇప్పుడు నారాయణపేట జిల్లా అంటే స్టేట్లోనే నెంబర్ 1గా మారిపోయింది సార్ ఈ పెట్రోల్ బంక్ పెట్టడం వల్ల.
తెలంగాణలో ఇది మొదటిదా?
మొదటిది సార్ మహిళల పెట్రోల్ బంక్ ఇదంటే మొదటిదే సార్.
మొదటిది. పెట్రోల్ బంక్ నిర్వహించడం అందరికీ సాధ్యం కాదు, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును అవును సార్,
దీనికి ఏదైనా మీరు ట్రైనింగ్ అయ్యారు ఎక్కడైనా?
అవును సార్. ట్రైనింగ్ ధన్వాడ భారత్ పెట్రోలియంలో మేము ఒక నెల రోజులు ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికి వచ్చి పని చేయగలం సార్. జీతాలు పోను, మా మెయింటెనెన్స్, ఆఫీస్ మెయింటెనెన్స్ అన్నీ పోను 3 లక్షలు ఉంటుంది సార్. మాకు బకాయి లేదు, బ్యాంక్ నుండి లోన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు సార్, జీరో సార్.
జీరో అయినప్పటికీ మీకు నెలకు 3 లక్షలు అదనపు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్,
ఆ 3 లక్షలు మీ మహిళా సమాఖ్యలు ఉంటాయి.
ఉన్నాయి సార్.
వాటిని ఏం చేస్తారు మీరు తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు?
అయితే మా ప్లాన్ ఏంది ఉందంటే ఇట్లా సిఎన్జికి పెట్టుకోవడం, ఇంకా టీ పాయింట్, ఇట్లా చాయ్ హైవేల మీద పెద్ద పెద్ద టీ పాయింట్లు ఉంటాయి కదా సార్, అట్లాంటి ప్లాన్ కూడా మాకుంది. ఈ ఆదాయం వచ్చిన డబ్బులు దానిలో పెట్టుకొని ఇంకా మా మహిళలు అన్నిట్లో మేము ముందు అడుగేయాలి. ప్రతి దాంట్లో మహిళ అనేది ముందుండాలి. మగవాళ్ళు పనిచేసి ఆడవాళ్ళు ఇంట్లో ఉండడం కాదు, మేము కూడా అన్నిట్లో ముందుంటామని చేసి చూపించాలి. ప్రతి ఒక్క పనికి మేము ఆ డబ్బులు పెట్టి ఈ డబ్బులతోనే మేము ఈ పని చేస్తున్నాం అనేది ఒక గుర్తింపు ఉండాలి సార్. మా లక్ష్యం అది. మేము
ఇప్పుడు మిమ్మల్ని చూసి తెలంగాణ ఎవరైనా పెట్టుకోవటం ఎవరైనా
చాలా మంది సార్ ప్రతి జిల్లాకి ఇప్పుడు సీఎం సార్ ఇక్కడ మాకు ఓపెనింగ్కి వచ్చారు కదా, ప్రతి జిల్లాకు పెట్రోల్ బంక్ శాంక్షన్ చేశారు సార్.
శాంక్షన్ చేశారా?
ప్రతి జిల్లాకు మాదొక్కటి పెట్టడం వల్ల ఇప్పుడు ప్రతి జిల్లాకు శాంక్షన్ చేశారు సార్.
ఓకే, శాంక్షన్ అయ్యింది, ఇంకా అది వర్కౌట్ అవ్వాలి అది.
అయ్యింది సార్. వర్కౌట్ కావాలి. సంగారెడ్డిలో ఒకటి మొన్న ఓపెనింగ్ అయింది సార్, సంగారెడ్డి జిల్లాలో.
ఓకే
ఇంకా ప్రతి జిల్లాలో ఇంకా చూస్తున్నారంట సార్.
ఓకే, తెలంగాణలో ప్రతి జిల్లాలో ఒక మహిళా పెట్రోల్ బంక్ రావడానికి కారణం మీరు, మీ స్ఫూర్తితో ఇదంతా సాధ్యమైంది, అంతేనా?
అవును సార్. మాకైతే ఈ పెట్రోల్ బంక్ అన్న ఆలోచన వచ్చిందంటే మా హర్ష సార్ వల్ల, గతంలో ఉన్న కలెక్టర్ సార్, సాయం సార్, ఆ సార్ ఎక్కడున్నా మేము ఎప్పుడు తలుచుకుంటుంటాం సార్. చాలా అంటే చాలా పేరు వచ్చింది సార్ ఈ పెట్రోల్ బంక్ పెట్టడం వల్ల. మాకు ఒక మంచి ఆదాయం కూడా దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది. ఒక సీఎం సార్కి పెట్రోల్ బంక్ ఓపెనింగ్కి వస్తారా అని కూడా చాలా ఎగతాళిగా మాట్లాడారు. కానీ సీఎం సార్, సీతక్క మేడం అందరు వచ్చి చాలా గ్రాండ్ ఓపెనింగ్గా జరిగింది సార్. చాలా సంతోషంగా ఉంది.
ఈ సక్సెస్ స్టోరీ చూశాక మీరు కూడా మీ ప్రాంతంలో పెట్రోల్ బంక్ పెట్టుకోవాలని అనిపిస్తుంది కదా, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అయితే వ్యక్తిగతంగా ఎవరికి పెట్రోల్ బంకు నిర్వహణ సాధ్యం కాదు. మీరు ఒక మహిళా సమాఖ్యగా ఏర్పడి మీ జిల్లాలో ప్రభుత్వ అధికారులను కానీ లేదా కలెక్టర్ కార్యాలయంలో వీలైనంత వరకు కలెక్టర్ని కానీ కలిస్తే మీ యొక్క ఆలోచన చెప్తే వాళ్ళు అది దాని విధి విధానాలు మీకు తెలియజేస్తారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ బంకులు వస్తున్నాయి, మహిళలే నిర్వహించేలా ప్రతి జిల్లాలో ఆ ఏర్పాట్లు చేస్తున్నారు. సో తప్పకుండా మీరందరూ పెట్రోల్ బంక్ నిర్వహించాలనే తపన ఉంటే మీ జిల్లా కలెక్టర్ని కలవండి. All the best.